రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ అగ్రహారంలోని అభీష్ట గణపతి దేవాలయంలో రోడ్లో మొదటి రైట్ సైడ్ మొదటి ఇల్లు, ఆగ్నేయ భాగం అగ్నిహోత్రశాల నిర్మాణం, దానికి సంబంధించిన ఓచ కట్టుబడి ఇదిగో ఈ విధంగా ఉంది. ఈ ఓచ కట్టుబడి అలాగే దీంట్లో స్లాబ్ బాక్సులు, హుక్స్, అలాగే ఫ్యాన్ హుక్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది అయిన తర్వాత ఈరోజు అనగా 22/9/2025 తారీఖు శరన్నవరాత్రుల ప్రారంభం రోజుని ఈ స్లాబ్కి కాంక్రీట్ పోయడం అనే ప్రక్రియ నిర్వహించబడింది. ఇదిగో ఈ విధంగా దీంట్లో స్లాబ్ బాక్సులు కానీ, కరెంట్ కనెక్షన్స్, కరెంట్ సప్లైస్ కానీ, అలాగే దీంట్లో వేయబడిన ఓచ అన్నీ కూడా ఇక్కడ స్పష్టంగా కనపడతాయి. ప్రతిదీ కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇదిగో ఇక్కడ నుంచి పోసుకుంటూ వస్తున్నారు కాంక్రీట్ని. ఇది నాగు మేస్త్రి, నాగు బృందం మేస్త్రిగా సురేష్ అన్నతను సెంటరింగ్ మేస్త్రిగా ఈ నిర్వహణ అంతా జరిగింది. ఇదిగో ఇదంతా కూడా ఇది కింద భాగం అన్నమాట. సెంటరింగ్ కట్టుబడి ఎలా ఉంది అన్నది ఒక అవగాహన దీంట్లో చూడొచ్చు, ఎలా కట్టబడింది అన్నది ఈ విధంగా. ఇదిగో కాంక్రీట్ మిక్సింగ్, ఇది ఈ దారిలో వెళ్ళే ఇదిగో సిమెంట్ కాంక్రీట్ని ఇక్కడ మిక్స్ చేస్తున్నారు. మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఇలా తీసుకొచ్చి ఈ బయట మార్గం ద్వారా, ఈ మార్గం ద్వారా సందులోంచి దక్షిణ వైపున సందులోంచి వచ్చి అక్కడ అందిస్తున్నారు. అందిస్తుంటే ఆ స్లాబ్ మీద పోయడం అనేది జరుగుతుంది. ఇదిగో స్లాబ్ పూర్తయిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. స్లాబ్ పూర్తయిన తర్వాత శుభమస్తు.